శుభమస్తు. శ్రీరామ జయం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాగౌర్యై నమః. శ్రావణమాసం కృష్ణపక్షం ఉదయతిథి అమావాస్య కనుక మంగళగౌరీ వ్రతాన్ని పాటించేవారు ఈరోజు కూడా ఆచరించాలి. ఈ సంవత్సరానికి మంగళగౌరీ వ్రతం ఈనాటితో పూర్తి అవుతుంది. అమావాస్య నాడు ఆడపిల్ల ఇంటిలో జన్మించినట్లయితే మహాలక్ష్మి జన్మించింది అని శాస్త్రం చెబుతుంది. ఆడపిల్ల జన్మిస్తే ఆ వంశం అభివృద్ధి చెందుతుంది. మంగళగౌరీ వ్రతం పాటించేటటువంటి సమయంలో వ్రత కథను పలువురు పలు విధాలుగా చెబుతూ ఉంటారు. పురాణంలో ఉండే కథను మనం స్మరించుకుందాం. మంగళగౌరీ వ్రత కథ. పూర్వం కుండిన అనే నగరంలో ఒక వర్తకుడు ఉండేటటువంటి వాడు. అతడికి సంతానం లేదు. గృహానికి ఇంటికి యాచనకు వచ్చే భిక్షువు ఆ ఇంట భిక్ష తీసుకోవడం లేదు. ఇల్లాలు అనేక విధాలుగా ప్రయత్నించినా భిక్ష తీసుకునేవాడు కాదు. భర్త సలహా మేరకు ఆ ఇల్లాలు ఆ యాచకుడి వద్దకు వెళ్ళి అతడి సంచిలో బంగారు నాణాలు వేసింది. ఆగ్రహంతో సంతానం లేని ఇంట నేను భిక్ష స్వీకరించను అని ఆ భిక్షకుడు చెప్పగా ఆ వర్తకుడు పరిపరి విధాలుగా పరితపిస్తూ ఏం చేస్తే సంతానం కలుగుతుంది అంటూ అడగగా అతడు ఒక మార్గాన్ని బోధించాడు. ఒక గుర్రాన్ని అధిరోహించి దట్టని చిక్కనైనటువంటి దట్టని అడవిలోనికి వెళితే ఎక్కడ ఆ గుర్రం అలసట పొంది నేలన ఆగుతుందో ఆ ప్రాంతంలో ఆ తవ్వకం చేసినట్లయితే లలితా మహాశక్తి ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం పక్కన గణపతి విగ్రహం కూడా ఉంటుంది. విగ్రహం వెనక మామిడి చెట్టు, మామిడి చెట్టుకు అనేక పళ్ళు ఉండగా ఒక్క ఫలాన్ని సేకరించి మీ ఇల్లాలకి ఇవ్వాలి. వర్తకుడు ధనపాలుడు ఆ మాట విన్నాడు, అలాగే చేశాడు. కానీ దురాశకు వెళ్ళి గణపతి ప్రతిమకు చూచి నమస్కారం కూడా చేసినప్పటికీ ఉదరం పైన కాలు పెట్టి అనేక మామిడి పళ్ళు కోసి నేలను దిగి చూడగా ఆశ్చర్యకరంగా తన వద్ద ఒకే పండు ఉండడంతో విస్మయం అందాడు. గణపతి ప్రత్యక్షమై ఆగ్రహంతో కుమారుడు జన్మిస్తాడు, కానీ అల్పాయుర్దాయం కలవాడై ఉంటాడు అంటూ అని వెళ్ళిపోయాడు, అంతర్ధానం అయ్యాడు. ఇంటికి వచ్చిన అనంతరం తన ఇల్లాలికి ఆ వర్తకుడు మామిడి పండు అందించగా ఆ ఇల్లాలు స్వీకరించింది. వారికి ఒక కుమారుడు కలిగాడు, శివుడు అని నామకరణం చేశాడు. అతనికి 16వ ఏటు పూర్ణం అవుతున్న సమయంలో వివాహం చేస్తే ఈ దోషం తొలగిపోతుంది అని జ్యోతిష్కులు వివరించారు. అయినా ఆ వర్తకుడు తన కుమారుడిని అతడి మేనమామ వెంట కాశీ విశాలాక్షి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం కోసం పంపించాడు. మార్గమధ్యంలో మేనమామ మేనల్లుడు ప్రతిష్టానపురం అనేటటువంటి చోట బాలికలు ఆడుకుంటూ ఉండగా గమనించారు. ఆ బాలికల మాటల అనంతరం ఆ బాలికలలో ఒక బాలిక సుశీల వారి ఇంట మంగళగౌరీ వ్రతం నిర్వహిస్తారు అని కూడా ఆ మేనమామ తెలుసుకున్నాడు. సమీపంలో ఉండే శివాలయానికి ఆ సుశీల తల్లిదండ్రులు హరి మానవతి దంపతులు వెళ్ళడం చూచి తాను ముందుగా ఆలయంలోనికి వెళ్ళి శివుడి వెనక నిలుచొని మీ కుమార్తెకు తగినటువంటి వరుడు శివుడు అంటూ శివుడి వలె ప్రస్తావించగా హరి మానవతి దంపతులు తమ కుమార్తె సుశీలకు శివుడిని ఇచ్చి వివాహం జరిపించారు. అనంతరం ఆ రాత్రి శివుడిని కాటు వేసే నిమిత్తమై కృష్ణ సర్పం వస్తున్నది అని తెలుసుకొని సుశీల ఒక చెంబు నిండా పాలు ఉంచి నిద్రా కలశం తలగడ వద్ద ఉంచింది. సుశీల తల్లి రూపంలో సాక్షాత్తు ఆ మంగళగౌరి ఇలా రాబోయే ప్రమాదాన్ని తన కుమార్తెకు కలలో దర్శనమిచ్చి హెచ్చరించింది. సర్పం రాగా ఆ కలశంలో దూరగా వాయనం కట్టింది సుశీల. శివుడు కుటుంబానికి చెప్పకుండా కాశీకి వెళ్ళాడు, దర్శనం చేసుకున్నాడు, తిరిగి వచ్చాడు. సుశీల ఆ తదనంతరం కుటుంబమంతా కూడా తిరిగి కుండిన నగరానికి వచ్చారు. అందరూ ఆనందించారు. ఈ వృత్తాంతం చెబుతూ కాటుకను సేకరించాలి. కాటుక కంటికి ధరిస్తే ప్రమాదాలు రాబోయేవి ముందుగా తెలిసి వస్తాయి. వ్రతకథ తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా రేపటి భాద్రపద మాసానికి స్వాగతం పలుకుదాం. శుభమస్తు.